నర్సాపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి పథకంలో ఇక్కడ అమ్మవారి గుడి కూడా చాలా చక్కగా అభివృద్ధి చెందుతుంది. అలాగనే ఆయన వచ్చిన తర్వాత మహంకాళి అమ్మవారి దేవస్థానంలో కళ్యాణ మండపం పై అంతస్తు దాదాపుగా అరవై ఐదు లక్షలు పెట్టి అభివృద్ధి చేశారు. అలాగానే ఇక్కడ వచ్చిన భక్తులకి ప్రతి ఆదివారం కూడా ప్రసాదాలు కింద పెట్టాలని చెప్పి ప్రజలు తాము ప్రజలుగా గుర్తించుకుని వాళ్ళ చందా రూపంలో పాతిక లక్షల రూపాయలు ఒక ఫిక్స్డ్ డిపాజిట్ వేసి ప్రతి నిత్యం కూడా ఉదయం నుంచి పదకొండు దాకా పదకొండు గంటల దాకా ప్రసాదాలు పెట్టడం జరుగుతుంది.
గౌరవ శాసనసభ్యులు గారి ప్రోద్బలంతో దేవాలయ పునర్నిర్మాణానికి ఒక మంచి కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీతో పాటు విరాళాలు సేకరించడానికి కూడా ఒక అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేశారు. ఐదు కోట్ల రూపాయలతో రాతితో పురాతన వైభవం ఉట్టిపడేలా నిర్మింపజేయటానికి సంకల్పాన్ని ప్రారంభించి ఆ దేవాలయ నిర్మాణం కూడా చేయటం ప్రారంభమైంది. గౌరవ శాసనసభ్యుల వారు గవర్నమెంట్ ద్వారా కోటి రూపాయలు కామన్ గుడి పనులు నిధిని శాంక్షన్ అయ్యేలా కృషి చేశారు.
మన డాక్టర్ గారు వచ్చిన తర్వాత ఇసప్పాలెం కళ్యాణ మండపం ఉంటే బాగుంటుంది, అమ్మవారికి జనం బాగా భక్తులు బాగా వస్తున్నారు కాబట్టి ఆలోచనతో డాక్టర్ గారి సహకార సూచనలతో మన ఈవర్ సుధాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి కళ్యాణ మండపాన్ని ప్లాన్ చేయడం, అది అమల్లోకి రావడం, ఒక అరవై ఐదు లక్షలు దానికి ఖర్చు పెట్టి కళ్యాణ మండపం నిర్మించడం, అదే విధంగా అన్నదానం కూడా కార్యక్రమం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో దానికి ఒక ఇరవై ఐదు లక్షలు ఫండ్ కేటాయించి దాన్ని గవర్నమెంట్ వారికి ఇచ్చి అన్నదానం కూడా ప్రతి ఆదివారం దాదాపుగా ఇక్కడ ఐదు వందల నుంచి ఆరు వందల మంది భోజనం చేయడం జరుగుతుంది.